హాయ్ అండి, నమస్తే అండి. మీరందరూ బాగున్నారండి? మేము బాగున్నామండి. ఇది మల్లిపెల్లికి అండి రిస రిసెప్షన్ అనమాట. రిసెప్షన్కి కూడా వెళ్ళామండి. రిసెప్షన్కి వెళ్ళినప్పుడు కూడా బ్యాగులు ఇచ్చారండి. పెళ్లి కూతురోళ్ళు జాకెట్ ముక్క అవి ఇచ్చారు. పెళ్లి కొడుకోళ్ళు మళ్ళీ రిటర్న్ గిఫ్ట్గా బ్యాగ్ అందుకు ఇచ్చారండి. నేను ఇంకా అక్కడ షూట్ చేయలేదండి, రిసెప్షన్ వీడియో అనమాట. Chicken, mutton, fish, chicken pakoda, fish pakoda అవన్నీ పెట్టేశారండి. తినేసి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంటి దగ్గర బట్టలు ఉన్నాయండి. ఇంకా పెళ్ళి పనులు, గృహప్రవేశము అంటూ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నాను కదండి. ఒక్కరోజు రెండు రోజులు లేట్ అయినా కానీ బట్టలు పెద్ద మేట వేసుకొని కూర్చుంటాయండి. ఇంకా వీటిని అన్నిటిని ఉతకాలంటే తల ప్రాణం తొక్కొచ్చేస్తుందండి. అందుకని ఇంక ముందు రోజు పిల్లలవి మా వారి ఉతికేస్తున్నానండి. ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. ఒకే రోజు అన్నీ ఉతకాలంటే కష్టమైపోతుంది. అందుకని మా వారివి పిల్లలవి ఉతికేస్తున్నానండి. ఈరోజు వాళ్ళవి కంప్లీట్ అయినాయి అన్నమాట. షర్ట్లు, ప్యాంట్లు, టీ షర్ట్లు అవన్నీ ఉతికేసాను, జాడిచ్చేసాను కూడా అండి. ఇవన్నీ కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఆరేయాలండి. నేను ఎప్పుడు బట్టలు ఉతికినా కానీ మోడం అనిపిస్తూనే ఉంటుందండి. ఈరోజు కూడా కొద్దిగా మోడంగానే ఉంది, కానీ వర్షం ఏం పడలేదులేండి. ఇంకా బట్టలన్నీ ఆరేసానండి. ఇంకా నా బట్టలు ఉన్నాయండి, అవి కూడా ఉతికేసేయాలి. మరుసటి రోజు ఉతికేస్తానండి రేపు. అవి కూడా ఈ రోజుకి కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా నా బట్టలు నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డే ఉతికేస్తున్నాను. ఇవి కూడా సోప్ పెట్టి జాడి చేశానండి. ఓసారి వాటర్లో కూడా జాడి చేశాను. ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడి చేయాలండి. అందుకే కంఫర్ట్ అందుకే వేసేసి వాటర్ అందుకే వేసేస్తున్నానండి. ఇంక ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడి చేసి బట్టలన్నీ ఆరేయాలండి. ఈ రోజుతో బట్టలన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. బట్టలు ఉతకడము ఒక్కరోజు రెండు రోజులు లేట్ అయిపోయినాయంటే ఇంకా బట్టలు ఎక్కువ అయిపోతాయండి. ఇంకా ఉతకాలంటే చాలా కష్టం అయిపోతుంది. అందుకని ఈరోజు అన్నీ కంప్లీట్ చేసేసానండి. పిల్లలవి స్కూల్ డ్రెస్సులని, తర్వాత స్పోర్ట్స్ డ్రెస్సులని వాళ్ళు ఎక్కువ ఉన్నాయండి పిల్లలవి. అందుకు అన్నీ నా చీరలు కూడా ఉన్నాయండి. ఐదు ఆరు చీరలు ఉన్నాయి. అవన్నీ ఇంకా జాడిచ్చేసి ఆరేసానండి. కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి ఆరేసాను. బట్టల పని అయిపోయిందండి. ఇంకా ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి స్టిచ్చింగ్ పనులు మొదలు పెట్టేశానండి. రెండే రెండు ఉన్నాయండి చీరలు. ఆ రెండు శారీస్కి ఇంకా ఫాల్ వేసేస్తున్నానండి. ఫాల్ వేస్తే కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఈ రెండు శారీస్కి ఫాల్ వేస్తున్నాను. ఇంకా పండగ రోజు దీపావళి వస్తుంది కదండి, అందుకే స్టిచ్చింగ్ పనులు ఏం పెట్టుకోలేదండి. ఇంకా ఇంట్లో క్లీనింగ్ పనులు ఉన్నాయన్నమాట. పేడ అందుకు అలికేస్తున్నాను.
ఇవి స్టిచ్చింగ్ అయిపోయినాయండి, మడతేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఒక శారీ, ఇంకోటి ఇది శారీ అనమాట. రెడ్ కలర్ ఫాల్ ఫాల్ వేస్తున్నాను అనమాట. రెడ్ కలర్ అంచు వచ్చేసింది ఈ శారీకి, అందుకు రెడ్ కలర్ ఫాల్ వేస్తున్నాను. వీటి ఇంకా బ్లౌజెస్ కూడా ఉన్నాయండి, ఇవి కూడా స్టిచ్చింగ్ చేసేయాలి. ఇంకా పక్కన పెట్టేశాను, ఫాల్ వేసి వాళ్ళకి ఇచ్చేసానండి. ఇంకా ఇప్పుడు అంతా ఉదయాన్నే అనమాట. ఇంకా ఈరోజు సోమవారమే పండగ అన్నారనమాట, అందుకే సోమవారం ఉదయాన్నే లేసేసి చీపురుతో అంతా ఇండ్లంతా తుడిచేసి మాప్ పెట్టేశానండి. ఇంకా తర్వాత గడపకు పసుపు కుంకుమ అలంకరిస్తున్నానండి. గడప దగ్గర ముగ్గు అందుకు వేసేస్తున్నాను. తర్వాత ఉదయాన్నే పేడ కూడా అలికేసానండి. పేడ ఆరుతూ ఉంటుంది, అంతలోపల ఇక్కడ ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటే అని తులసికోట దగ్గర కూడా క్లీన్ చేసి ముగ్గేసి పెట్టేశానండి. ఇక్కడ గడప దగ్గర కూడా అన్నీ ముగ్గేసి పెట్టేశానండి. గడప మీద ముగ్గు, గడప ముందర ముగ్గు అందుకు వేశాను. కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజు నైట్కి కదండి లక్ష్మీ పూజ, అందుకనే ఉదయాన్నే ఇవన్నీ పనులన్నీ చేసేసుకున్నానండి. స్నానం చేసేసి ఈ పనులన్నీ చేసేసుకున్నానండి. ఇంకా సాయంత్రము గడప దగ్గర దీపాలు పెట్టాలి కదండి, అందుకే దీపాల ముగ్గు వేసేసానండి. తర్వాత ఇక్కడ పేడ కల్లాపి జల్లేసాను, ఆరుతా ఉందండి. ఇంకా అందుకే ముగ్గేసాను. సింపుల్గానే వేసానులేండి దీపం ముగ్గు, సింపుల్గా వేసి రంగులు జల్లేసానండి. తర్వాత మా పిల్లలు ఇంకా షాప్కి వెళ్ళి టపాసులు అందుకు తెచ్చేసుకున్నారండి. సాయంత్రం ఇంకా పండగ కదండి, టపాసులు కాల్చేసుకోవాలని. సాయంత్రం లక్ష్మీ పూజ అయిపోయిన తర్వాత పిల్లలు ఇంకా టపాసులు అన్నీ పేల్చేస్తారండి. రోజు ఇన్ని పేలుస్తారనమాట. ఇవన్నీ తెచ్చేసుకున్నారు ఫ్యామిలీ ప్యాక్ అనేసి. తర్వాత అవి చిచ్చుబుడ్లు, భూచక్రాలు, కాకరొత్తులు, ఇవన్నీ లక్ష్మీ టపాసులు పెద్ద శబ్దం వస్తున్నాయండి పిల్లలు. ఇక్కడే అండి షాప్ అన్నమాట, టపాసుల షాపు ఇక్కడనే గ్రౌండ్లో పెట్టేశారు. ఏమన్నా టపాసులలో ప్రాబ్లమ్స్ అందుకు జరుగుతాయని అంబులెన్స్, వాటర్ ట్యాంకర్ అవన్నీ పెట్టేశారండి. తర్వాత స్కూల్లో పిల్లలకి దీపావళి, పేరెంట్స్కి దివాళీ శుభాకాంక్షలు ఈ విధంగా ఫోటో, పిల్లల ఫోటో వేసి రాసి పెట్టేశారండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.